నో మేడం, తొందరపడకండి, మరోసారి ఆలోచించండి. మీరు అనుకున్నట్లుగా అమ్మాయి ఒళ్ళమ్ముకునే మనిషి కాదు. అహల్యలా మోసం చేయబడ్డ అమాయకురాలు.
అయితే ఏ రాముడు కాలో తగిలే వరకు బండలా పడుండమని.
ఎందుకు? అర్జునుడి కాలు తగులుతూనే ఉందిగా.
అర్జును గురించి మీరంత తేలిగ్గా మాట్లాడకండి. అతను సంస్కారే కాదు, సంస్కర్త కూడా. అర్జునుకు ఆ అమ్మాయికి ఉన్న సంబంధం చాలా పవిత్రమైంది.
ఒకే పంచలో ఉంటూ ఒకే కంచంలో తింటూ ఒకే మంచంలో పడుకోవడం లేదంటే నమ్మడానికి మేమేం పసిపిల్లలం కాదు.
అలా బయటకు వచ్చి వినండి వాళ్ళని గురించి లోకం వేసే కేకలు.
లోకం పిచ్చిది. ఏ రాయి ఎవరి మీద ఎందుకు విసురుతుందో దానికే తెలియదు.
అందుకే ఆ చెడిపోయిన దాని దగ్గర మా పిల్లలు చదువుకుంటే ఆ రాళ్లు మాకు మా పిల్లలకు తగులుతాయని మాకు భయం.
త్వరగా తేల్చి చెప్పండి. దాన్ని వెంటనే వెళ్ళగొట్టేస్తారా, లేక మా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకెళ్ళమంటారా?
రేపట్లోగా స్కూల్ కావాలో ఆ కులట కావాలో తేల్చుకోండి.
అర్జున్, నీవు గడ్డి పువ్వును గౌరవించగల గులాబీవైనా గులాబీని అవమానించగల జిల్లేళ్లున్నాయని తెలుసుకున్నాను. నా కారణంగా మల్లెలాంటి నీ బ్రతుకు మలినం కావడం నాకిష్టం లేదు. అందుకే నీ నుండి శాశ్వతంగా తప్పుకుంటున్నాను.
భారతి, నా స్నేహితురాలు భారతివి నువ్వేనా? నా స్నేహానికి విలువనిచ్చే భారతి ఎప్పుడూ ఈ నిర్ణయం తీసుకోదు. ఆ రోజు విలువిద్యను గురించి నువ్వు చెప్పిన మాటలు గుర్తున్నాయా? జీవితానికి ఒక లక్ష్యం కావాలన్నావు, ఒక గమ్యం కావాలన్నావు. ఎక్కడ నీ లక్ష్యం, ఎక్కడ నీ గమ్యం? భయపడి పారిపోవడమా, చేతకాక కన్నీళ్లు కార్చడమా?
అర్జున్, నా జీవిత లక్ష్యం కోసం మరొకరి జీవితం బలిపెట్టడం నాకిష్టం లేదు. చెడిపోయిన ఆడదాంతో కలిసుంటే నీ వ్యక్తిత్వాన్ని అందరూ అనుమానిస్తారు, అవమానిస్తారు.
ఎవరో ఏదో అన్నారన్న భయం నీలో ఉందంటే దాన్ని మించిన అనుమానం నీలో ఉందన్నమాట.
అర్జున్,
ఆచరణ లేని ఆదర్శాలతో ఆడుకోను. నేను మురళిలా రచయితను కాను, మనిషిని
నువ్వు మంచి మనిషివని నాకు తెలుసు. కానీ ఒక బాధ్యత కలిగిన పోలీస్ ఆఫీసర్వి. నీ వృత్తిలో నీకెదురయ్యే శత్రువులు నీ అవకాశం తీసుకుని నీచంగా చిత్రిస్తారు.
కావచ్చు. ఇన్నాళ్ళు నా ఇంట్లో ఉండి రేపు నువ్వు కనపడకపోతే లోకం ఏమనుకుంటుందో ఆలోచించు. నేనేదో కిరాతకం చేయబోతే భయపడి పారిపోయిందని ప్రచారం చేస్తాను. ఆ చెడ్డ పేరు నాకు మిగిల్చిపోవాలనుకుంటే నీ దారి కట్టురాను.
అర్జున్,
అర్ధరాత్రి స్వతంత్రం, అంధకార బంధురం.
అర్ధరాత్రి ఆడది ఒంటరిగా ప్రయాణం చేసే దేశం కాదని ఆ గంటలు హెచ్చరిస్తున్నాయి. రా భారతి, ఇంటికి పోదాం.
ఈ అర్ధరాత్రే కాదు, ఈ ఆడది జీవితాంతం ఒంటరిగా ప్రయాణించాల్సిందే. నాకు తోడు రావడానికి ఎవరు ప్రయత్నించినా వారి జీవితం పాడవడమే తప్ప నా జీవితం బాగుపడదు. ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వు అర్జున్.
పిచ్చి భారతి, లోకానికి భయపడితే తరిమి తరిమి కొడుతుంది, ఎదురు తిరిగితే అదే భయపడి పారిపోతుంది. నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా నా వెంటరా. మనల్ని గేలి చేసిన లోకానికి నోరెత్తలేని సమాధానం చెప్తాం.
కంగ్రాచులేషన్స్ మిస్టర్ అర్జున్, మీరు తండ్రి కాబోతున్నారు. ఏం చెప్పారు బాబు? చెప్పు బాబు, చెప్పు
నేను తండ్రిని పోతున్నాను.
బాబు.
అవునమ్మా, భారతిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంటి పనులు చేయనివ్వకు. నేను లేనప్పుడు దగ్గరుండి మందులు వాడు. కడుపుతో ఉన్న వాళ్లకు ఏవో కోరికలు సరదాలు ఉంటాయట. ఆడవాళ్ల విషయం ఆడవాళ్లకే తెలుస్తుందని నీకు చెప్తున్నాను. భారతి, ఏమిటిది పిచ్చిదానిలా?
అర్జున్, నీ మంచితనం నన్ను పిచ్చిదాన్ని చేస్తుంది. ఎవరో కక్కిన చెడు రక్తం నా కడుపులో మాంసం ముద్దగా పెరుగుతోంది. దానికి నువ్వు బాధ్యుడు కావు. ఈ పాపాన్ని భరించే తల్లి మనసు నాకున్నా నీ మంచితనం భరించే ఇల్లాలి మనసు నాకు లేదు అర్జున్.
భారతి,
నీ భార్యగా బ్రతికే అర్హత నాకు లేదు.
భారతి, గర్భవతిగా ఉన్న నువ్వు ఇలాంటి ఆలోచనలు పెట్టుకోవడం పుట్టబోయే మన బిడ్డ ఆరోగ్యానికి మంచిది కాదు.
అర్జున్, ఈ కడుపులో బిడ్డను ఎలా అంగీకరిస్తావు?
నా భారతికి భర్తగా, ఆమెకు పుట్టబోయే బిడ్డకు తండ్రిగా.
అర్జున్, ఈ పాపాన్ని నీ కంటకట్టలేను. నేను బ్రతికి ఆ పాపానికి నిన్ను తండ్రిని చేయడం కంటే చావడం మంచిది.
భారతి, నీ బిడ్డకు తండ్రిని చెప్పుకునే అర్హత నాకు లేదా?
అర్జున్,
పోనీ ఒక అనాథ శిశువు నా బిడ్డగా పెంచే సంస్కారములో నాకు దక్కనివ్వవా?
అర్జున్,
నిన్ను భార్యగా పొందటంలో నాకు స్వార్థం లేదు. స్వార్థం కోరి ప్రేమ కాదు. ఆ ప్రేమ నాలో ఉంది. నా ప్రేమను కాదనే హక్కు నీకు లేదు. నా మీద నీకు గౌరవం, అభిమానం ఉంటే నీ ఆలోచనలు మర్చిపో.
నా ఆలోచనలకు అందరి ఎత్తు దిగిపోయావు. నీ గొప్పతనం ముందు నేను
నాలుగు అడుగులు వేయడానికి నీకేం మాయ రావడం శశావతలబా? ఈడెవడో పిచ్చోడ్లాగా ఉన్నాడు. నీలాంటి సోంబేర్లందరూ సారపెట్టుకుని సారాయి రేటు పెరిగిపోయింది. నా అంపల్లేటేసను కాడే.
సోదర సోదరీమణులారా, ప్రభుత్వం తరపున ఈ పట్టాలు మీకు పంచబోయే ముందు ఒక్క మాట మీకు చెప్పాలనుకుంటున్నాను. ఖాళీగా కనపడ్డ భూములన్నింటినీ ఆక్రమించుకుని కబళించే రాజకీయ నాయకులున్న ఈ రోజుల్లో తనకు దఖలైన భూమి మీకు త్యాగం చేసిన నిజమైన రాజకీయ నాయకుడు అంటే మీ సేవకుడు అన్నమాట శ్రీ శ్రీ దత్తాత్రేయులు గారు మీతో
దున్నే భూమిని, ఉండేవాడిదే ఇల్లని ప్రభుత్వం గుర్తించి మీకందరికీ ఉండడానికి ఇళ్లకు పట్టాలు ఇచ్చినందుకు నేను ప్రభుత్వాన్ని ఎంతో అభినందిస్తున్నాను, సంతోషపడుతున్నాను.
అమ్మ ఇట్టగా చెప్పండి రా కథలో.
కానీ మేతనివ్వకుండా గేదెనివ్వడం ఎంత దండగో, ఇల్లు కట్టుకోవడానికి డబ్బు ఇవ్వకుండా స్థలం ఇవ్వడం కూడా అంతే దండుగా. అలాగని అన్నింటికీ మనం ప్రభుత్వం మీద ఆధారపడకూడదు. మన కృషి కూడా ఉండాలి. ఉన్నవాడు లేనివాడికి సహాయం చేయాలి. అందుచేత ఏదో వృత్తాభక్తిగా మీకందరికీ ఇల్లు కట్టుకోవడానికి మనిషికో ఐదు వందల రూపాయలు ఇస్తున్నానని చెప్పని మన ఆఫీసర్ సమక్షంలో మన ఎమ్మెల్యే గారి మీద ప్రమాణం చేసి వాగ్దానం చేస్తున్నాం. ఏమిటా తుమ్ములు వేళాపాడ లేకుండా వాగ్దానం ఖాయమేనండి.
గంగులు, నా మాట విను. ఆ షావుకారుల సాలిగూడులో ఇరుక్కోవద్దు. ఇదంతా పెద్ద పన్నాగం.
ఇందులో పన్నాగమే ఉంది. బజార్లో అప్పు కావాలంటే బంగారం కావాలి, బ్యాంకులో అప్పు కావాలంటే ఆస్తులు కావాలి. ఈ రెండు మనకు లేవు. అలాంటిది మన బతుకును చూసి జాలిపడి ఒక పెద్ద మనిషి అప్పిస్తామంటే అతన్ని అనుమానించడం మహా పాపం బాబు.
అతను మనమే చూపించేది జాలి కాదు, అప్పిచ్చి మన కొంపలు కొల్చడానికి చేసే ప్రయత్నం. వడ్డీకి వడ్డీ పెంచి మన చివరికి మన బ్రతుకుని బజారు పాలు చేస్తాడు.
ఇప్పుడు మనం బజార్లో కాక భవనాల్లోనే ఉన్నామంటే పదండి రా పోదాం, వెళ్ళి అయ్యగారి దగ్గరగా అప్పు తెచ్చుకుందాం, పదండి.
అమ్మా భారతి.
ఓ మీరా, కూర్చోండి.
నేనంటే నీకు కోపంగానే అసహ్యంగానే లేదా అమ్మా?
పూలు పునీతమైపోతాయి, ఆ తర్వాత గతం గతమే.
నిజమేనమ్మా, నా గతంలో ఉన్న మలినాన్ని కడిగేసి నాకు ఒక కొత్త బాటం చూపించాడు అర్జున్ బాబు. ఆయన నిజంగా.
హలో లక్ష్మి గారు.
నమస్కారం బాబు.
నమస్కారం, కూర్చోండి. ఎలా ఉంది మీ కొత్త జీవితం?
మీరు ప్రసాదించిన నా కొత్త జీవితాన్ని మీరే చూసి ఆశీర్వదించమని అడగడానికి వచ్చాను.
అలాగా, ఏమంటావు భారతి?
మీ ఇష్టం.
నమస్కారం.
ఏమిట్రా అందరూ కట్టకట్టుకుని ఇలా వచ్చారు?
మా కాలనీకి దత్తాత్రేయ నగర్ పేరు పెట్టుకోవటానికి తమరు అనుమతి కోసం వచ్చామయ్యా.
నా పేరు ఎందుకురా? కోట్ల సంపాదన వదులుకొని ప్రజాసేవ కోసం వచ్చిన నాయకులు ఉన్నారు, వాళ్ళ పేరు పెట్టుకోండి.
మాటలు చెప్పే నాయకులు మాకెందుకయ్యా? పొలాలు ఇప్పించింది మీరు, ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇప్పించింది మీరు, కనుక తమరి పేరే పెట్టుకుంటామయ్యా.
అంతే కదండి. నా పేరెందుకు?
ఒప్పుకోకపోతే నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసేస్తా.
చేసేవయ్యా, పీడ వదిలిపోతుంది.
సార్, పదవి పోతే మళ్ళీ గెలుస్తాననే నమ్మకం లేదు. నా కోసమైనా మీరు ఒప్పేసుకోండి సార్.
సరే, మీరు ఇంతగా అడుగుతున్నారు, మా ఎమ్మెల్యే గారు కూడా పట్టుబడుతున్నారు.
కానీ చిన్న మనమండి అయ్యా.
తెలుసురా, బోర్డు రాయించడానికి డబ్బు కావాలి, వెళ్ళి మా గుమస్తాను అడగండి.
అది కాదండి, ప్రారంభోత్సవం కూడా తమ చేతుల మీదుగా జరిగితే బాగుంటుందని.
తప్పురా, ఎవరి శిలా విగ్రహాన్ని వాళ్ళు స్థాపించుకోవడం ఎంత తప్పు, ఇది అంతే. ప్రారంభోత్సవానికి ఏ మంత్రినో ఏ సినిమా యాక్టర్నో లేకపోతే ఇద్దరూ కలిసిన వాళ్ళనో నా ఖర్చుల మీద పిలిపించి అపని పూర్తి చేయిస్తాను. వెళ్ళండి.
వస్తామయ్యా.
ఏమిటి నాన్న, మీరు ఆ పేదవాళ్లకు అప్పులిచ్చి పంచవర్ష ప్రణాళికలు వేస్తే వాళ్ళ అప్పులు ఎగ్గొట్టి శాశ్వతంగా ఉండే శతవర్ష ప్రణాళికలు వేశారు.
రే, పేదవాళ్ల కడుపులకు ఆకలి తప్ప బుర్రలకు ఆలోచన ఉండదు. ఈ తతంగం అంతే.
మీరు చెప్పేది ఏమిటో నాకేమీ అర్థం కావట్లేదు నాన్న.
నీకు అంతకంటే అర్థం కాదు, ఊరుకో.